Hello everyone, welcome to Thindham Ra.
పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఇన్స్టెంట్ పానీపూరి ఈజీగా టేస్టీగా ఇంట్లో ఎలా చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇన్స్టెంట్ పానీపూరీలు అండి ఇవి. ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటే కనుక చాలా రోజులు వస్తాయి, చాలాసార్లు చేసుకోవచ్చు. రెడీ టు ఫ్రై అండి. మనకి ఎన్ని కావాలని వేయించి తీసుకున్న డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి పూరీలు ఎలా ఉన్నాయో. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత పూరీలు వేసి వేయించుకోవాలి. నూనె వేడెక్కకుండా పూరీలు వేసుకుంటే కనుక పొంగవండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత పూరీలు వేసుకుంటే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా పొంగుతాయండి. ఇలా మీకు ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీలు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. పిల్లలు ఈవినింగ్ ఏదో స్నాక్స్ అడుగుతారు కదండి, ఈ సెలవులు ఇలా పానీపూరి చేసి పెట్టండి. బయట కొనే బదులు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీరు సాయంత్రం స్నాక్స్ చేయాలనుకుంటే కనుక ఉదయం వేయించుకున్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక ఐదు ఐదు నిమిషాలు పానీపూరి రెడీ చేసి పెట్టచ్చండి. పిల్లలకి చాలా ఇష్టంగా కూడా తింటారు. బయట కొనే బదులు ఇంట్లోనే ఇలా ఈజీగా పానీపూరీలు చేసి పెట్టండి. మీకు ఎన్ని పూరీలు అవసరమో అన్ని పూరీలు వేయించుకుని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు పానీపూరిలోకి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ వద్ద పచ్చి బఠానీ తీసుకుని నైట్ అంతా నానబెట్టుకుని ఉదయం చక్కగా ఉడికించి పెట్టుకున్నాను. చూడండి చేత్తో నలిపితే ఎంత బాగా నలిగాయో. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు పెద్ద సైజు బంగాళదుంపలు ఉడికించి పెట్టుకోవాలి. కరివేపాకుని కొత్తిమీరని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఇలా చిదుముకోవాలండి. మెత్తగా చిదుముకుంటే కర్రీ చేసుకున్నప్పుడు బాగుంటుంది. బంగాళదుంపలు అంతా ఇలా ముద్దలా చేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీని కూడా చేత్తో బాగా నలుపుకోవాలి. చేత్తో కనుక సరిగ్గా నలగకపోతే కనుక కొంచెం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మనం మెత్తగా మెదుపుకున్న బంగాళదుంప ముద్ద ఉంది కదండి, దాంట్లో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. మనం హోమ్ మేడ్ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా పొడి కూడా ఒక పావు స్పూన్ వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. ఈ చాట్ మసాలా వేసుకోవడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇవి ఇలా కారాలన్నీ వేసిన తర్వాత బంగాళదుంపలు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం మెత్తగా మెదుపుకున్న బఠానీ ముద్ద కూడా వేసి బంగాళదుంపల కూరలో కలుపుకోవాలండి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం కరివేపాకు ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి, పూరీలోకి కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి పూరీలో కర్రీ ఎలా రెడీ అయిపోయిందో. తర్వాత పైన కొన్ని కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడైతే పానీపూరీలకు పానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పుదీనా కడిగి పెట్టుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క పెట్టుకోవాలి. కొత్తిమీర అయితే కాడలతో సహా వేసుకోవాలండి. ఓ మిక్సీ జార్ తీసుకుని అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి.
ఒక మిక్సీ జార్లో కానీ ఒక బ్లెండర్లో కానీ ఇలా అన్నీ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఇలా రసం తీసుకోవాలి. రసం అంతా ఒకేసారి వేయకుండా కొంచెం రసం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. రసం పులుపు సరిపోతే కనుక మరి కొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఫిల్టర్ సాయంతో మొత్తం అంతా వడకట్టుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదే జార్లో ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసి ఆ వాటర్ కూడా ఈ ఫిల్టర్లో వేసుకుని బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఫిల్టర్ చేసిన తర్వాత పైన పిప్పు ఉంటుంది కదండి, ఆ పిప్పు అంతా బయట పారవేయాలి. ఈ పిప్పు ఏమి మనకు అవసరం లేదండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న పానీలో మనం ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. మనం ఫిల్టర్ చేసుకున్న పానీలో ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఇక్కడ నేను బ్లాక్ సాల్ట్ వాడుతున్నాను అర స్పూను. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలానే ఇక్కడ చాట్ మసాలా ఒక స్పూన్ నిండుగా వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. చాట్ మసాలా అలా బ్లాక్ సాల్ట్ వేసుకోవడం వలన ఈ పానీ చాలా రుచిగా ఉంటుందండి. మరి బయట షాపులకి వెళ్ళి కొనుక్కు తింటాం కదా, అంతకన్నా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు బయట కొనే బదులు ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంతేనండి, పానీ రెడీ అయిపోయింది. మనం వేసిన ఉప్పు కారం పులుపు సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు పులుపు సరిపోలేదు, మిగిలిన చింతపండు రసం కూడా వేసుకుని ఈ పానీలో వేసి బాగా కలుపుకుంటున్నాను. ఉప్పు కారం పులుపు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా వేయించి పెట్టుకున్న పానీపూరీలు పెట్టుకున్నాను. అలానే కర్రీ చేసుకున్నాను కదా బంగాళదుంప కర్రీ, అలానే పానీ, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము పెట్టుకున్నాను. పానీపూరీలు ఇలా మధ్యలో ఇలా వేలుతో చిదుముకోవాలండి. మధ్యలో హోల్ వస్తుంది, ఆ హోల్లో కర్రీ పెట్టుకోవాలి. పైన కొంచెం చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పానీలో ముంచుకుని తినేయాలండి. ఇలా మీకు ఎన్ని పానీపూరీలు కావాలో అన్ని రెడీ చేసుకోండి. ఈ విధంగా పానీపూరిలో కర్రీ పెట్టుకుని పైన చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇలా పానీలో ముంచుకుని తింటే అండి పానీపూరి రెడీ అయిపోయింది. అబ్బా, బయటికి వెళ్ళి తినే బదులు ఇంట్లోనే చాలా బాగున్నాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ మనం బయటికి వెళ్ళి కొనుక్కుని తింటా ఉంటే అది హెల్త్కి అంత మంచిది కాదండి. ఇంట్లోనే ఈజీగా ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని తిన్నా పిల్లలకి హెల్త్ ఏం పాడవదండి. పానీపూరి అంటే ఇష్టమైన వాళ్ళందరూ తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.